హాయ్, హలో, నమస్తే, welcome to Asianet News Telugu. నేను మీ మహేష్. ఇక బిగ్ బాస్ హౌస్ లో ఫస్ట్ వీకెండ్ ఫస్ట్ వీకెండ్ వచ్చింది. బిగ్ బాస్ ని ఫాలో అయ్యి బిగ్ బాస్ ని ఇష్టపడే ప్రేక్షకులు అంతా ఎదురు ఎదురు చూసేది వీకెండ్ ఎపిసోడ్స్ కోసం. వీకెండ్ వచ్చిన తర్వాత నాగార్జున వచ్చి ఏం చేస్తారు, ఎవరి క్లాస్ పీకుతారు, అక్కడ ఉన్నది ఎవరిది కరెక్ట్ ఎవరిది రాంగ్, లాజిక్లన్నీ ఇప్పుడు వీకెండ్ లోనే బయటపడతాయి. ముఖ్యంగా సాటర్డే ముఖ్యంగా సాటర్డే ఎపిసోడ్ లో ఎవరు రాంగ్ ఎవరు రైట్ అని డిస్కస్ తో పాటు సండే ఎలిమినేషన్ అది కామన్ గా ఉంటుంది. ఇక ఈ రోజు ఈసారి వీకెండ్ బాగానే వచ్చింది, నాగార్జున గారు వచ్చేసారు. కాకపోతే చిన్న ట్విస్ట్ ఏంటంటే ఫస్ట్ ఎవరు సంబంధించిన వాళ్ళు ఎవరు తప్పులు వాళ్ళు డిస్కస్ చేసుకోవడం అనేది, దాని తర్వాత ఎవరిది రాంగ్ ఎవరిది రైట్ అనేది నేను చెప్తా అని చెప్పి నాగార్జున స్టార్ట్ చేశారు. అంతకుముందు కొంచెం ఎపిసోడ్ చూపించారు. ఆ ఎపిసోడ్ లో ఈసారి ఇంట్రెస్టింగ్ విషయాలు కొన్ని ఉన్నాయి. అంటే ఇప్పుడు జరిగే గొడవలే కాకపోతే ఉన్న పద్నాలుగు మందితో ప్రతిరోజు ఎవరో ఒకరు ఒక కొత్త పర్సన్ గొడవ. అంటే ఇంతకుముందు శ్రీ ఇంతకుముందు మన యాంకర్ విష్ణుప్రియకి నెక్స్ట్ సోనియాకి పెద్ద గొడవ జరిగింది లేదు, కానీ ఈ రోజు వీళ్ళిద్దరికి గొడవ జరిగింది. అట్లా ఇంకో అసలు ముఖ్యంగా బేగ Bebakka కి నిఖిల్కి గొడవ జరిగిద్దని ఎవరు అనుకోలేదు, కానీ ఇద్దరికి గొడవ జరిగింది. అంటే ఆమె నిఖిల్ ప్రవర్తన మీద ఆమె చాలా కోపంగా ఉంది, సోనియాకే సోనియా వెంట పడుతున్నారు, సోనియాకే సపోర్ట్ చేస్తున్నారన్న ఫీలింగ్ తో ఈసారి Bebakka చాలా ఫైర్ అయిపోయింది హౌస్ లో. ఫైర్ ఫైర్ చూపించింది. అంటే ఎంత కామ్ గా కూల్ గా ఎవరేమన్నా సరే సేఫ్ గేమ్ ఆడుతుంది అనుకున్న Bebakka ఈ రోజు చాలా ఫైర్ చూపించింది గేమ్ లో. నిఖిల్ అసలు మాట్లాడనివ్వకుండా కంటిన్యూగా చెప్తానే అసలు నిఖిల్ టీం నుంచి నేను బయటకు వస్తాను, నేను బయటకు వెళ్ళిపోవాలని చెప్పి హౌస్ లో Bebakka వల్ల ఈసారి రచ్చ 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 జరిగింది. ఇక నాగార్జున ఉంచారు, గేమ్ స్టార్ట్ చేశారు. ఇంకా ఏంటి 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 పరిస్థితి వెళ్తున్న క్రమంలో ఈసారి కూడా Bebakka నే హౌస్ అంతా టార్గెట్ చేసింది. అది కూడా ఫుడ్ విషయం. ప్రతిసారి ఇదే జరుగుతుంది, నామినేషన్స్ లో ఇదే జరిగింది. అంతకు ముందు జరిగిన డిస్కషన్స్ లో కూడా ఫుడ్ విషయంలో ఆవిడ లేట్ చేస్తుంది, అందరికీ వండి పెడుతుంది కానీ లేట్ చేస్తుంది, సడన్ గా నాకు నేను చేయనని చెప్పి వెళ్ళిపోతుందని చెప్పి ఇలా రకరకాల ఫుడ్ విషయంలోనే Bebakka టార్గెట్ చేశారు. అంటే నాగార్జున ముందు వీరిద్దరి పంచాయతీ కూడా బాగా జరిగింది, నిఖిల్ది Bebakka ది కూడా జరిగింది. ఏంటంటే తను రెస్పాన్సిబుల్ గా లేదు, తన లీడర్షిప్ లో చేయాలని నేను ఫస్ట్ అనుకున్నాను, కానీ నిఖిల్ మారిపోయాడని Bebakka వర్షం జరుగుతుంది, అందుకే నేను తన టీం నుంచి బయటికి రావాలనుకుంటున్నానని చెప్పి నాగార్జున ముందే తన విష తన అభిప్రాయం వెల్లడించడం జరిగింది. ఇక Bebakka నెక్స్ట్ ఏ టీంలోకి వెళ్తుంది అనేది బిగ్ బాస్ డిసైడ్ చేస్తాడని చెప్పి నిఖిల్ టీంలో నుంచి ప్రస్తుతానికి అయితే Bebakka ని నాగార్జున పక్కన పెట్టాడు. ఇక విష్ణుప్రియకి సోనియాకి మధ్య జరిగి చాలా పెద్ద గొడవ. అంటే ఆ విష్ణుప్రియ యాంకర్ అవటం కావటం, హౌస్ లో కూడా ఏదో సరదాగా యాంకరింగ్ చేస్తున్నాం అని చెప్పి నిఖిల్ విషయంలో ఆ, నీ మీ అభిప్రాయం ఏంటని సోనియా అని అడగటం. అయితే ఈ మధ్యలోనే నిఖిల్ సోనియా బాగా క్లోజ్ అవుతున్నారని చెప్పి హౌస్ లో గుసగుసలు రావటంతో సోనియా దానికి కొంచెం రాంగ్ గా తీసు తీసుకొని అడల్ట్ కామెడీ చేస్తుందని చెప్పి విష్ణుప్రియ మీద ఫైర్ అయింది సోనియా. తర్వాత అంతటితో ఆగలేదు. తర్వాత దాని తర్వాత విష్ణుప్రియ వంతు వచ్చింది. విష్ణుప్రియ కూడా చాలా ఘాటు మాటలే అన్నది, మీరంతా పుణ్యవతులు పతివ్రతలు, మేమేమో ఇదా అదా అని చెప్పి ఆ సోనియా ఈ విషయంలో ఏడుస్తున్నా కానీ విష్ణుప్రియ వదిలిపెట్టలేదు. ఆమె మీద చాలా ఘాటు వ్యాఖ్యలు చేసింది. ఆ ఇద్దరి మధ్య జరిగిన ఈ గొడవ అంటే అదే చెప్తున్నాను కదా, హౌస్లో ప్రతిరోజు ఒక ఇద్దరు కొత్త వ్యక్తుల మధ్య గొడవ జరుగుతుంది. అంటే ఒక రోజు నిఖిల్, ఒక రోజు సోనియాకి ఒకరికి జరిగితే ఇంకో రోజు Bebakka కి నిఖిల్కి, అలా మనం ఊహించని వ్యక్తుల మధ్య కూడా గొడవలు జరుగుతున్నాయి. ఈసారి ఏదేదో ఒక స్క్రిప్టెడ్ గా జరుగుతుందా ఏంటి అని అనుమానం వచ్చే విధంగా గొడవ జరుగుతుంది. ఈ రోజు కూడా ఆ రకంగానే ఆ, వీళ్ళిద్దరి మధ్య గొడవ జరిగింది. ఈ పంచాయతీ వచ్చి నాగార్జున దగ్గర చేరింది. మరి నాగార్జున దగ్గర ఈ పంచాయతీకి ఎటువంటి సొల్యూషన్ వచ్చింది? వీళ్ళ గొడవకి నాగార్జున ఏ రకంగా ఫుల్ స్టాప్ పెట్టాడు? చూస్తూనే ఉండండి Asianet News Telugu. నేను మీ మహేష్.